ఇది దీపావళి వీడియో. నరక చతుర్దశి అభ్యంగ స్నానం ఎప్పుడు చేయాలి? యమతర్పణం ఫలితం, లగ్నం ఆధారంగా దీపావళి పూజ ముహూర్తం, లక్ష్మీదేవిని స్థిర లగ్న ముహూర్తంలోనే పూజించాలా? ఆశ్వయుజ అమావాస్య రెండు రోజులు, October ఇరవై మరియు ఇరవై ఒకటి, దీపావళి అమావాస్య ఇరవయ్యవ తేదీన. లక్ష్మీ పూజకు నాలుగు ముహూర్తాలు. వీటిలో అందరూ ఆచరించదగిన వృషభ లగ్న ముహూర్తం ప్రత్యేకమైనది. దీపావళి పదహారు ఉపాయాలు. అలక్ష్మిని తరిమేయడం, ఉద్యోగ కాంక్ష నెరవేరడం, శనివారం సాధన, లక్ష్మీదేవికి నూతన వస్త్రాలతో భోగభాగ్యాలు, అప్పును తీసేసే బూరెలు, ధనం పెంచే చెట్టుకొమ్మ, మీ డబ్బు మీకే సొంతం. అన్నీ ఈ వీడియోలోనే. చివర వరకు చూసి మీకు నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి.
రచన మరియు రూపకల్పన ఏ Bala Reddy, సంపాదకుడు దైవమ్ డిజిటల్ హైదరాబాద్. దీపాలు ఐదు రోజులు వెలగాలి.
నరక చతుర్దశి, దీపావళి అమావాస్య, కార్తీక మాస పాడ్యమి ఈ మూడు దినాలు అభ్యంగ స్నానం తప్పనిసరిగా చేయాలి. ఆశ్వయుజమాస కృష్ణపక్ష త్రయోదశి తిథి నుంచి కార్తీక మాస విదియ వరకు ప్రతిరోజూ సూర్యాస్తమయం తర్వాత ప్రదోషకాలంలో దీపాలు వెలిగించాలి. దీపావళి ఐదు రోజుల పండుగ.
అభ్యంగ స్నానం శిరస్సు నుంచి పాదాల వరకు.
నరక చతుర్దశి అక్టోబరు ఇరవై. ఈరోజు అభ్యంగ స్నానం చేస్తే నరకానికి వెళ్లకుండా సద్గతి పొందుతారని పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. అభ్యంగమంటే శిరస్కు శరీరానికి నువ్వుల నూనె రాసుకోవడం. తైలమర్దనం. అభ్యంగ స్నానానికి నువ్వుల నూనె ఉపయోగించాలి. నువ్వుల నూనెతో తలంటుకుని స్నానం చేయాలి. నరక చతుర్దశి, దీపావళి లక్ష్మీ పూజ ఈ అక్టోబరులో ఒకే రోజున వచ్చాయి.
అభ్యంగ స్నాన సమయం.
నరక చతుర్దశి రోజున అభ్యంగ స్నానం ఏ సమయంలో చేయాలి? ఇది చాలామందికి కలిగే సందేహం. ఈ విషయమై ధర్మసింధు స్పష్టంగా చెప్పింది. నరక చతుర్దశి తిథి ఉన్న సమయంలో చంద్రుడు ఉదయించిన తర్వాత సూర్యుడు ఉదయించడానికి ముందు అభ్యంగ స్నానం చేయాలని ధర్మసింధు చెబుతుంది.
పాపక్షయం ఆరోగ్యదాయకం.
అభ్యంగ స్నానం చేయడానికి ముందుగా నాగలి దున్నిన మట్టిగడ్డగాని, అపామార్గ అంటే ఉత్తరేణి కొమ్మగాని, ఆముదపు చెట్టు కొమ్మగాని వీటిలో ఏదైనా ఒకదానితో తల చుట్టూ మూడుసార్లు తిప్పుకోవాలి. ఆ తర్వాత అభ్యంగ స్నానం చేయాలన్నది ధర్మసింధు సూచన. ఈ స్నానాచరణ పాపక్షయాన్ని, ఆరోగ్యాన్ని, శాంతిని కలిగస్తుంది. సన్యాసులు నూనెతో అభ్యంగ స్నానం చేయకూడదు.
నరక చతుర్దశి స్నాన సమయం.
నరక చతుర్దశి తిథి అక్టోబరు పంతొమ్మిది ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఒక్క నిమిషాల నుంచి ఇరవయ్యవ తేదీ సోమవారం మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. నరక చతుర్దశి అభ్యంగ స్నాన ముహూర్తం అక్టోబరు ఇరవై సోమవారం సూర్యోదయానికి ముందు తెల్లవారుజాము ఐదు గంటల రెండు నిమిషాల నుంచి ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాల వరకు. చంద్రోదయం తెల్లవారుజాము ఐదు గంటల రెండు నిమిషాలకు, సూర్యోదయం ఆరు గంటల పదకొండు నిమిషాలకు.
యమతర్పణ విధానం.
నరక చతుర్దశి అభ్యంగ స్నానం తర్వాత శుభ్రమైన వస్త్రాలు ధరించి యమతర్పణం చేయాలి. ఇది చాలా ముఖ్యమైనది. దక్షిణ దిక్కుకు ఎదురుగా కూర్చుని నువ్వులు నీళ్లు తీసుకుని యమాయ నమః, యమం తర్పయామి అంటూ మూడుసార్లు వదిలిపెట్టాలి. తల్లిదండ్రులు బతికి ఉంటే యమతర్పణం దేవతీర్థ విధానంలో చేయాలి. పితృతీర్థ పద్ధతిని వాడకూడదు. దేవతీర్థ విధానం వ్రేళ్లకొసల ద్వారా తర్పణం ఇవ్వడం. పితృతీర్థ పద్ధతి మధ్యవ్రేళ్లు బొటనవేలుకు మధ్యనున్న భాగం ద్వారా తర్పణం సమర్పించాలి. యమతర్పణం యమదీపంతో అకాల మృత్యుదోషం తొలగుతుంది.
భూతదర్శనం.
నరక చతుర్దశి సాయంత్రం ప్రదోషకాలంలో దీపదానం చేయాలి. దేవాలయాలు, మఠాలు, ప్రాకారాలు, ఉద్యానవనాలు, వీధులు, అలాగే గోశాలలు, గుర్రాలు, ఏనుగుల గృహాల దగ్గర దీపాలు వెలిగించాలి. దీపం వెలిగించడం అంటే పితృదేవతలకు మార్గదర్శనం ఇవ్వడం. అది భూతదర్శన రూపంలో పితృదేవతలు శాంతి పొందడానికి దారిచూపడం.
దీపావళి పండుగ.
October ఇరవై సోమవారం సాయంత్రం నాలుగు గంటల నుంచి దీపావళి పండుగ ప్రారంభమవుతుంది. దీపావళి లక్ష్మీ గణేశ పూజకు ఉత్తమ ముహూర్తం ఏది అనే దానిపై భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ముహూర్త నిర్ణయంలో లగ్నం ముఖ్యపాత్ర వహిస్తుంది. లక్ష్మీ పూజను స్థిర లగ్నంలోనే చేయాలని అత్యధిక శాతం జ్యోతిష్కులు చెబుతున్నారు. శుభకార్యాలకు, వివిధ కార్యకలాపాలకు ముహూర్త నిర్ణయం చేసేటప్పుడు లగ్న సమయం ఎలా ఉందో పరిశీలించాలి.
నాలుగు స్థిర లగ్నాలు.
వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం ఒక రోజులోని ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు లగ్నాలు ఉంటాయి. వీటిని స్థిరచర మరియు సామాన్యమైన లగ్నాలుగా విభజించారు. పన్నెండు లగ్నాల్లో నాలుగు మాత్రం స్థిర లగ్నాలు. వృశ్చిక లగ్నం, కుంభలగ్నం, వృషభ లగ్నం, సింహలగ్నం. లక్ష్మీ పూజకు స్థిర లగ్నాలు శుభకరమని జ్యోతిష్కుల నిశ్చితాభిప్రాయం. లక్ష్మీదేవి చంచలమైనదని అందరూ చెప్పే మాట. ఈ ధనాధిదేవత ఎక్కడా ఒకచోట స్థిరంగా ఉండదు కనుక స్థిర లగ్నంలో పూజించాలని శాస్త్రం చెబుతుంది.
లక్ష్మీదేవి పూజకు ఉత్తమ స్థిర లగ్న ముహూర్తం.
దీపావళి అమావాస్య రోజున ఉదయం వృశ్చిక లగ్నం, మధ్యాహ్నం కుంభలగ్నం, రాత్రి వృషభ లగ్నం, అర్ధరాత్రి సింహలగ్నముంటాయి. వృషభ లగ్నం సూర్యాస్తమయం తర్వాత ప్రదోషకాలంతో అతివ్యాప్తి చెందుతుంది కనుక ఈ లగ్న సమయంలో దీపావళి లక్ష్మీ పూజ చేయడం శుభప్రదమైనదని Drik Panchang ప్రకటించింది. ఒకవేళ ఏదైనా ఆటంకం కారణంగా లక్ష్మీ పూజ వృషభ లగ్న ముహూర్తంలో చేయలేకపోతే అమావాస్య సమయంలోని కుంభ, సింహలగ్న ముహూర్తాల్లో ఏదైనా ఒకటి ఎంచుకోవచ్చని Drik Panchang సూచన.
దీపావళి అమావాస్య రోజున స్థిర లగ్న ముహూర్తాలు.
దీపావళి లక్ష్మీదేవి పూజకు Drik Panchang మూడు స్థిర లగ్న ముహూర్తాలు ఇచ్చింది. ఆశ్వయుజ మాస దీపావళి అమావాస్య తిథి అక్టోబరు ఇరవయ్యవ తేదీ సోమవారం మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఇరవై ఒకటవ తేదీ మంగళవారం సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. హైదరాబాద్ కాలమానం ప్రకారం దీపావళి లక్ష్మీ పూజకు కుంభలగ్న ముహూర్తం ఇరవై మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు. పూజ వ్యవధి పదహారు నిమిషాలు. వృషభ లగ్న ముహూర్తం రాత్రి ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. పూజ వ్యవధి రెండు గంటల ఒక్క నిమిషం. లక్ష్మీ పూజకు సాధారణ అర్ధరాత్రి ముహూర్తం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. పూజ వ్యవధి నలభై తొమ్మిది నిమిషాలు. ఇది స్థిర లగ్న ముహూర్తం కాదు. సింహలగ్న స్థిర ముహూర్తం ఇరవయ్యవ తేదీ సోమవారం అర్ధరాత్రి ఒంటి గంట నలభై ఆరు నిమిషాల నుంచి తెల్లవారుజాము మూడు గంటల యాభై మూడు నిమిషాల వరకు. పూజ వ్యవధి రెండు గంటల ఏడు నిమిషాలు.
సాధారణ భక్తులు, తాంత్రికుల పూజలు.
లక్ష్మీదేవి భక్తులు దీపావళి రోజున ఉపవాసం పాటించడం సంప్రదాయం. లక్ష్మీ పూజ తర్వాత ఉపవాసం విరమించాలి. ఇళ్లు, కార్యాలయాలను బంతిపువ్వులు, మామిడి, అరటి, అశోక ఆకులతో అలంకరించాలి. దీపావళి రోజున సూర్యాస్తమయం తర్వాత ప్రదోషకాలం దాదాపు రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు ఉంటుంది. లక్ష్మీదేవి పూజను సాధారణ భక్తులందరూ ఇరవయ్యవ తేదీ ప్రదోషకాలం వృషభ లగ్న స్థిర ముహూర్తంలో చేయడం సంప్రదాయం. తాంత్రికులు, మహాపండితులు మాత్రం ఇరవై సోమవారం అర్ధరాత్రి సాధారణ ముహూర్తం లేదా సింహలగ్న స్థిర ముహూర్తంలో లక్ష్మీదేవిని పూజిస్తారు.
దీపావళి ఉపాయాలు.
Akhanda Deepam ధన త్రయోదశి సాయంత్రం నుంచి యమద్వితీయ, భాయి దూజ్ వరకు వెలుగుతూ ఉండాలి.
అలక్ష్మిని తరిమేయాలి.
లక్ష్మీదేవి స్థిర నివాసినిగా ఉండటానికి దీపావళి అర్ధరాత్రివేళ అలక్ష్మిని సాగనంపాలి. డమరులు వాయిస్తూ, చేటలు చూపిస్తూ తమ ఇళ్లల్లోంచి అలక్ష్మిని వేగంగా పొమ్మని వెళ్లగొట్టాలి. ఆ తర్వాత ఇంటి వాకిళ్లు ఊడ్చి నీళ్లతో తుడిపించడంగాని నీళ్లు చల్లడంగాని చేయాలని భవిష్యోత్తర పురాణం చెబుతుంది.
అకాల మృత్యుదోష నివారణ.
ధన త్రయోదశి పండుగ సాయంత్రం ప్రదోషకాలంలో దీపం వెలిగించి ఇంటి ముంగట పెట్టాలి. అనంతరం ఆయుర్వేద దైవం ధన్వంతరిని, యమధర్మరాజును ప్రార్థించాలి. అకాల మృత్యుదోషం తొలగుతుంది.
దుష్టతంత్రం తీసేయడం.
దీపావళి నాడు తొమ్మిది నల్లని పసుపు కొమ్ములను పట్టుదారంతో మాలగా కట్టి ధూపదీపాలు చూపి మెడలో వేసుకోవాలి. ఆర్థిక సమస్యలకు ఏదైనా తంత్ర ప్రయోగం కారణమైతే తొలగిపోతుంది.
ఉద్యోగ ఉపాధి.
శనగపప్పును దీపావళి రాత్రి లక్ష్మీదేవి పటంపై చల్లడం మంచిది.
ఆ తర్వాత నేలమీద పడిన శనగపప్పులను ఏరి మరుసటి రోజు రావిచెట్టు మొదట్లో వదిలేయాలి. ఈ ఉపాయం వల్ల ఉద్యోగ ఉపాధి ఆకాంక్ష నెరవేరుతుంది.
లక్ష్మీ పూజలో చెరకుగడలు.
దీపావళి ఉదయాన చెరకుగడలను తెచ్చి రాత్రి లక్ష్మీ పూజలో ఉంచితే ధనలాభం. దీపావళి మరుసటి రోజు ఉదయం ఇంటి ముఖద్వారం ముందు వివిధ రంగులతో ముగ్గులు వేయాలి.
దీపావళి తర్వాత శనివారం సాధన.
దీపావళి రోజు సూర్యాస్తమయం తర్వాత రావిచెట్టు కింద ఆవనూనెతో దీపం వెలిగించాలి. అక్కడ నుంచి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళాలి. దీపావళి తర్వాత ప్రతి శనివారం ఇలా చేస్తే లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది.
లక్ష్మీ ప్రసన్నం.
దక్షిణావర్తి శంఖంలో శుభ్రమైన నీళ్లు నింపి పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. శంఖంలోని నీటిని రోజూ తలపై చల్లుకుంటే పాపాలు తొలగుతాయి.
ఏనుగు ఆహారం.
కష్టాలు ధన సమస్య నివారణకు నరక చతుర్దశి రోజు ఉదయం వేళ ఏనుగుకు చెరుకుగాని ఏదైనా తీపి పదార్థంగాని పెట్టడం చాలా మంచిది.
దీపావళినాడు గోధుమల దానం.
దారిద్ర్య బాధ తొలగడానికి దీపావళి రోజున ఒక పేదవానికి తొమ్మిది కిలోల గోధుమలను దానంగా ఇవ్వాలి. దీపావళి మరుసటి రోజున ఇంటి ముంగటను ముగ్గులతో అలంకరించాలి.
నూతన వస్త్రాల సమర్పణ.
భోగ భాగ్యాలు కోరుకునే దంపతులు దీపావళి రోజు ఉదయం వేళ విష్ణు భగవానుని గుడికి వెళ్ళాలి. అక్కడ లక్ష్మీదేవికి నూతన వస్త్రాలను భక్తిపూర్వకంగా సమర్పించాలి.
బూరెల ప్రసాదం.
ఆర్థిక సమస్య, అప్పుల భారంతో బాధపడుతున్నవారు దీపావళి రాత్రి లక్ష్మీ పూజలో బూరెలు నైవేద్యంగా సమర్పించాలి. పూజ పూర్తయిన తర్వాత బూరెల ప్రసాదాన్ని ఇరుగు పొరుగువారికి వినయపూర్వకంగా అందజేయండి.
ఉత్తరేణి వేరు.
దీపావళి రోజున ఉత్తరేణి చెట్టు వేరును కుడి భుజానికి ధరించడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి.
మంచినీళ్ల బిందె.
దీపావళి పండుగనాడు మంచినీటి బిందెను వస్త్రంతో కట్టి వంటింట్లో ఉంచాలి. ఈ ఉపాయాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే సంపద సంతోషం పెరుగుతాయి.
డబ్బు పెరుగుతుంది.
చింతచెట్టు కొమ్మను తెచ్చి దీపావళి నాడు ధన స్థానంలో ఉంచడం వల్ల ఆ ఇంట్లో ధన వృద్ధి జరుగుతుంది.
మీ ధనం మీ సొంతం.
మీరు అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి మీ దగ్గరకు రాకపోతే ఈ ఉపాయం చేయండి. దీపావళి ఉదయం వేళ ఇరవై ఒక్క ఎండుమిరపకాయల విత్తనాలను నీటిలో వేసి సూర్యునికి అర్ఘ్యంగా సమర్పించాలి. మీ ధనం మీకు దక్కుతుంది.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి దైవమ్ డిజిటల్.